హాయ్ అండి, నేను మీ స్మైలీ. ఈరోజు కథ చెంత చేరవే చెలియా పదమూడవ భాగం. ఇక కథలోకి వెళితే, సిరిని తిట్టుకుంటూ కాల్ పిక్ చేయగా అవతలి వ్యక్తి ద్వారా న్యూస్ విని షాక్ అయి వాట్ అని అరిచాడు సిద్ధార్థ్. అరిచిన అరుపు విని కోపంగా మాట్లాడుతున్న భర్తను చూసి ఏమైందండి అని బెడ్షీట్ చుట్టుకుంటూ అడిగింది సిరి. కంపెనీలో ప్రాబ్లం ఉందంట, అర్జెంటుగా మనం ఇండియా వెళ్ళాలి. నిన్ను డిసప్పాయింట్ చేసినందుకు సారీ బేబీ అని తన చెంప మీద చేయి వేసి చెప్పాడు. నీకేమైనా పిచ్చా? ఇదే మనం కలిసి ఉండే ఆఖరి రోజు అన్నట్టు సంజాయిషీ చెబుతున్నారు. జీవితంలో మర్చిపోలేని మధురమైన రాత్రులెన్నో గడుపుతామని ప్రామిస్ చేస్తున్నాను, సరేనా? ఫీల్ అవ్వడం మాని ప్రయాణానికి ఏర్పాటు చేయండి. నన్ను అర్థం చేసుకున్నందుకు thanks బుజ్జి అని తన చేతిని అతడి పెదవుల మీద ఆనించాడు. అర్థం చేసుకున్నాను కాబట్టి నమ్మి ఇంత దూరం వచ్చాను. సరే నేను బయట ఉంటా, వచ్చేసి అని తన షర్ట్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు సిద్ధు. నది మధ్యలో నుండి వెనక్కి వెళ్ళి ఫామ్ హౌస్లో వాళ్ళ లగేజ్ తీసుకుని చార్టర్ ఫ్లైట్లో ఇండియాకి బయలుదేరి వెళ్ళిపోయారు. సిరిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తన డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోయాడు సిద్ధు. కనుబొమ్మలు ముడివేసి ఫేస్ రెడ్గా మారి అతడెంత కోపంలో ఉన్నాడనేది అతని నడక చూస్తుంటేనే అర్థమై తుఫాను ముందు వచ్చే ప్రశాంతతలా ఉన్న వాతావరణాన్ని చూసి జరగబోయే పరిణామాన్ని తలుచుకుని భయపడిపోయారు ఎంప్లాయీస్. స్పీడ్గా వచ్చి తన క్యాబిన్ డోర్ ఓపెన్ చేయగా అక్కడ నిలబడి ఉన్న కార్తీక్ని చూసి, అసలు సమస్య ఏంట్రా? ఒక నాలుగు రోజులు నేను లేకపోతే మేనేజ్ చేసుకోలేరా? శ్రద్ధగా పంపింది నువ్వే, కొంపలు మునిగిపోయేలా ఉన్నాయని ఫోన్ చేసింది నువ్వే. చదువుకోలేదా? బుర్రలేదా? ఇన్ని రోజుల నుంచి మేనేజ్ చేస్తున్నావు, ఈ సమస్యని మేనేజ్ చేయలేవా అని కోపంగా అడిగాడు సిద్ధు. అది కాదురా అని కార్తీక్ చెప్పబోతుండగా, ఇందులో సార్ తప్పేమీ లేదు సార్, నేనే బలవంతంగా ఫోన్ చేయించాను. వాట్ అని అరిచాడు సిద్ధార్థ్. సార్ మీరలా సింహంలా గర్జిస్తే నేను చెప్పలేను, కాస్త కూలైతే నేను చెప్పగలను అని వివరించడం మొదలుపెట్టాడు పిఏ. ఇంటికి వెళ్ళగానే లగేజ్ ఓపెన్ చేసి అత్తగారి చేతికి స్విస్ చాక్లెట్స్, అత్తమామలిద్దరికీ కలిపి పర్ఫ్యూమ్ బాటిల్స్ అందజేసింది సిరి. ఏమ్మా బాగా ఎంజాయ్ చేశారా?
అక్కడ చూసిన ప్రదేశాల గురించి వివరించి తీసుకున్న ఫోటోలు చూపించగానే, పోనీలే వీళ్ళు ఇంకా దగ్గరైనట్టున్నారు, నాకదే పదివేలని మనసులో దేవుడికి దండం పెట్టుకుని చిరునవ్వుతో ప్రేమగా తన తల నిమిరి మీరెప్పుడూ ఇలా హ్యాపీగా ఉండాలని ఆశీర్వదించింది శారదమ్మగారు. ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లమా అత్తమ్మ అని కంగారుగా అడిగింది సిరి. అలాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దానికోసం నువ్వు టెన్షన్ పడి భయపడి బెదిరిపోకు. పెళ్ళైన కొత్తలో నేను కూడా ఇలానే భయపడేదాన్ని. మీ మామగారు ధైర్యం చెప్పాక అప్పటి నుంచి ఇంటి గురించి, మీ మామగారి గురించి, చిన్నా గురించి మాత్రమే ఆలోచించడం మొదలుపెట్టాను. నువ్వు కూడా నీ మనసులో ఎటువంటి ఆందోళనలు పెట్టుకోకుండా వాడి గురించి, మీ భవిష్యత్తు గురించి, పుట్టబోయే పిల్లల గురించి మాత్రమే ఆలోచించు, సరేనా అని చెంప మీద చేయి వేసి చెప్పింది. ఆ మాటకు సిరి సిగ్గుపడి తల వంచుకోగా, ఏం తల్లి తొందరలో నాకు నానమ్మని అయ్యే ఛాన్స్ ఇస్తున్నావా ఏంటి? పొండి అత్తమ్మ <laughs> అని సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది సిరి. సిద్ధు క్యాబిన్ లోపలికి వచ్చి, ఏం జరిగింది నాన్న, నువ్వు ఎప్పుడొచ్చావు అని ఆశ్చర్యపోతూ ప్రశ్నించాడు ధనంజయవర్మ. వచ్చి చాలాసేపు అయింది గాని అసలేంటి డాడీ సమస్య? అది మామూలే నాన్న, నేను డీల్ చేసుకుంటా కదా. ఇంతకు నా కొడుకుని ఫారెన్ నుంచి రప్పించింది ఎవరు అని కోపంగా అడిగాడు. నేనే అంకుల్, సమస్య చేయి దాటిపోతుందని, మన కంపెనీ ప్రతిష్ట దెబ్బతింటుందేమోననే భయంతో నేనే ఇక్కడికి రప్పించానని వినయంగా సమాధానం చెప్పాడు కార్తిక్. పెళ్ళైనప్పటి నుంచి వాడికి మనశ్శాంతి లేదు. రిలాక్సేషన్ కోసం శ్రద్ధగా పంపిన నువ్వే వెనక్కు పిలిపించడంలో అర్థమేంటి కార్తిక్? ఈ సమస్య సాల్వ్ చేయడం నాకు చేతకాకనా? నా ఉద్దేశం అది కాదు అంకుల్. సిద్ధు పుట్టకముందు నుండి వ్యాపారాన్ని విస్తరించి సొసైటీలో పే పేరు ప్రఖ్యాతలు గాంచిన మీకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం ఒక లెక్క కాదు. బట్ ఆరు నెలల క్రితం మైల్డ్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. కంపెనీకి సంబంధించిన సమస్య. అది చిన్నదైనా పెద్దదైనా సరే నాకే తెలియజేయమని సిద్ధార్థ్ చెప్పడంతో ఎమర్జెన్సీ పరిస్థితుల్లో తెలియజేశానని వివరించాడు కార్తిక్. సరే ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారని అడిగాడు ధనంజయవర్మ. నేను వచ్చేశాగా డీల్ చేసుకుంటాలే డాడీ అని భరోసాగా సమాధానమిచ్చాడు సిద్ధు. కృష్ణార్జునుల్లాంటి మీరిద్దరూ ఉండగా నాకు భయమేంటి? లంచ్ టైం అవుతుంది, నేను ఇంటికి వెళ్ళి భోజనం చేసేస్తా. నా అంచనా నిజమైతే డిన్నర్ లోపల ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటావని కొడుకు మీద నమ్మకంతో, తెలియని గర్వంతో గుండె నిండా ఊపిరి పీల్చుకుని తల ఎత్తి బయటికి వెళ్ళిపోయాడు ధనంజయవర్మ.
అతడు అలా వెళ్ళగానే వీళ్ల విషయం విని కళ్ళల్లో ఆనందం నింపుకుని మనసులో ఏదో సాధించానని గర్వపడుతున్నాడు అజ్ఞాత వ్యక్తి. టేబుల్ మీద సైడుకి కూర్చుని తన టేబుల్ మీద ఉన్న భూగోళాన్ని చేతితో రౌండ్ తిప్పుతూ అసలు ఏంటి ప్రాబ్లం అని పిఏని అడిగాడు సిద్ధు. మీరు ఫారెన్కి వెళ్ళగానే సడన్గా మన కంపెనీ షేర్ వాల్యూ తగ్గింది. తగ్గుతుంది, మార్కెట్ వాల్యూని బట్టి కాస్త అటూ ఇటూ అవుతుంది, అది మామూలే కదా, దానికంత ఫీల్ అవ్వాలా? పది ఇరవై వంద రెండు వందలు అయితే ప్రాబ్లం లేదు సార్. సగానికి సగం తగ్గింది అంటే ఎవరో కావాలనే చేస్తున్నట్టు కదా. ఇంతేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా? సడన్గా మన షేర్ వాల్యూ పడిపోవడంతో షేర్ హోల్డర్స్ ఆందోళనకి గురి అయ్యారు. ఏంటి, ఒకసారికే ఇంత ఆందోళనకు గురయ్యారా? వాళ్ళని కన్విన్స్ చేయలేకపోయారా? భరోసాగా సమాధానం చెప్పలేకపోయారా? అన్నీ నేనే చేస్తే మీరేం చేస్తారని కార్తీక్ వైపు చూసి ప్రశ్నించాడు. సార్, ఇది సిమెంట్ ఇండస్ట్రీకి మాత్రమే కాదు sir, pharma company, I T solution కూడా పాకింది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే మదుపుదారులు పెట్టిన పెట్టుబడి ఇమ్మని ఒక్కసారిగా అడిగితే అన్ని వేల కోట్లు వెనక్కి ఇవ్వాలంటే ప్రాఫిట్స్ సంగతి దేవుడెరుగు. లైబిలిటీస్ ఎక్కువై బ్యాలెన్స్ షీట్లో మనం లాస్ చూపించే అవకాశం ఉంది. అది చూసి ఫ్యూచర్లో పెట్టుబడి పెట్టబోయే వారికి నమ్మకం లేకుండా పోవచ్చు. లేదా ఇది ఇలాగే కంటిన్యూ అయితే వర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీలు మూతబడే అవకాశం ఉంది. ప్రాబ్లం సాల్వ్ చేసే అవకాశం ఉండి కూడా వదిలేస్తే ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది. మీకు చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో, మీ మంచితనానికి వాల్యూ లేకుండా పోతుందన్న ఉద్దేశంతో నేనే కాల్ చేయించా అని విదే వినయంగా సమాధానం చెప్పాడు పిఏ. నువ్వు నిజంగానే శ్రీరామచంద్రుడివి అని మాట్లాడుతుండగా దడేల్మని డోర్ ఓపెన్ చేసి, అల్లుడు అల్లుడు వచ్చేసావా? నువ్వు రాకపోతే కంపెనీ ఏమవుతుందో అని భయపడి చచ్చిపోయాను. నువ్వు వచ్చావు కదా, వెయ్యి ఏనుగుల బలం వచ్చిందనుకో, మన పార్ట్నర్స్ని కంట్రోల్లో పెట్టేస్తావు, ఎక్కడి సమస్యలు అక్కడ చక్కబెడతావు, ఇక మన కంపెనీకి ఏ ఢోకా లేదు. నేను మీ నాన్న తడిగుడ్డ వేసుకుని పడుకోవచ్చని మ మనసులోనిదంతా వెళ్ళగక్కాడు ఫణిరాజు. పిల్లకాకికేం తెలుసు ఉండేలు దెబ్బ అని నా ముందు పుట్టి పెరిగిన నీవు నాకే ధమ్కిస్తావా? సమస్యల వలయంలో చిక్కుకునేలా పరిస్థితులు ఎలా దారితీశాయో చూశావా? ఎవరితో అయినా పెట్టుకో, కానీ అనుభవం ఉన్నవాడితో అస్సలు పెట్టుకోకు అని మనసులో కన్నింగ్ నవ్వు నవ్వుకున్నాడు ఫణిరాజు. నవ్వుకున్న పని ఏం చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతామండి. నోటిఫికేషన్స్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much. Bye.